విశాఖ గాజువాక స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా విశాఖ జిల్లా గాజువాక కణితి రోడ్డులో ఉన్న అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా విభాగాలకు చెందిన వైద్యులు మహిళలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు.
స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా విశాఖ జిల్లా గాజువాక కణితి రోడ్లో ఉన్న అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా విభాగాలకు చెందిన వైద్యులు మహిళలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, గాజువాక బీజేపీ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింగరావు విచ్చేసి హాస్పిటల్లో ఉన్న సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంపై దృష్టి పెట్టాలన్నారు. చిన్నపాటి ఇబ్బంది తలెత్తినా సమీప వైద్యులను సంప్రదించి తగు సూచనలు, సలహాలు తీసుకోవాలన్నారు. స్వస్థ నారి అంటే ఆరోగ్యవంతమైన మహిళ అని, మహిళ ఆరోగ్యంగా ఉంటేనే ఆమె కుటుంబం ఆరోగ్యంగా ఉంటుందన్నారు. అందుకోసమే ప్రభుత్వం మహిళల ఆరోగ్యంపై దృష్టి పెట్టి ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తుందన్నారు. మహిళల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్న ఈ శిబిరాలు అక్టోబర్ రెండవ తేదీ వరకు కొనసాగుతాయని చెప్పారు. కార్యక్రమంలో ప్రసాదుల శ్రీనివాస్, మహమ్మద్ రఫీ, గోమాడ వాసు, రంగనాయకులు, నాగరాజు, వైద్యులు హేమలత, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు ఈ నెల పదిహేడవ తారీఖున జరిగింది. ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం స్వస్థ నారీ సశక్త్ అభియాన్ కార్యక్రమం ద్వారా ఎవరైతే మన భారతదేశ వ్యాప్తంగా మహిళలు, పిల్లలు ఉన్నారో వారందరికీ ఉచితంగా గవర్నమెంట్ పిహెచ్సిలో ఉచితంగా వాళ్ళకి పరీక్షలు చేసి మందులు కూడా ఉచితంగా ఇవ్వాలని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ రోజు మా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో కణితి రోడ్డు పాత మున్సిపల్ ఆఫీసర్ ఉన్నటువంటి పిహెచ్సిలో డాక్టర్ హేమలత గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు పలువురు గర్భిణీ స్త్రీలకు, రోగులకు ఉచితంగా వైద్య పరీక్షలు చేసి మందులు కూడా పంపిణీ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మహిళలు ఆరోగ్యంగా ఉంటే మన దేశం ఖచ్చితంగా ఆరోగ్య భారత్గా ఆవిర్భవిస్తుంది. నరేంద్ర మోదీ గారు రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలో భారతదేశాన్ని వికసిత్ భారత్గా, అభివృద్ధి చెందిన భారతదేశంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రతి వార్డులో ఉన్నటువంటి పిహెచ్సిలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా గాజువాక శాసనసభ్యులు మరియు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఈ వార్డు టీడీపీ మాజీ కార్పొరేటర్ గారు రఫీ గారు, ఆ మిగతా మా కొత్తగా ఒక మండల అధ్యక్షులు ఉమ్మి రంగనాయకులు గారు, నాగరాజు గారు, లక్ష్మణమూర్తి గారు అందరూ పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ఈ గాజువాక మండలంలో ఉన్నటువంటి అర్బన్ పిహెచ్సి హాస్పిటల్ ఆధ్వర్యంలో స్వస్థ్ నారి సశక్తి పరివార్ అనే కార్యక్రమానికి, సశక్తి అభియాన్ అభియాన్ అనే కార్యక్రమానికి మరి కేంద్ర ప్రభుత్వం ఒక సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం కలిపి సంయుక్తంగా చేసినటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఇంట్లో ఎవరైతే ఆడవారు ఉన్నారో వారి ఆరోగ్యం బాగుంటే కుటుంబం పాల ఆరోగ్యం కూడా బాగుంటుంది అనే ఒక ఆలోచన ఇది. ఇది నరేంద్ర మోడీ గారి ఒక ఆలోచన. దాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇదంతా కలిపి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారండి. చాలా సంతోషం. ఇది భవిష్యత్తులో ఒక ఆరోగ్యవంతమైనటువంటి సమాజం కావాలంటే ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ యొక్క ఆరోగ్యం ఉండాలి అన్నది కాన్సెప్ట్గా తీసుకొని ముందుకు వెళ్తున్నాం. దీని ద్వారా దీని ద్వారా ఈరోజు ప్రతి ఒక్క ఆడవారికి కూడా వారికి అన్ని పరీక్షలు చేసి వాళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయన్నది గుర్తించి దాంతో వారికి ట్రీట్మెంట్ చేసి ఆ ఆ దిశగా ముందుకు వెళ్ళడానికి మరి ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం చెప్పి తెలియజేస్తున్నాను. ఇందులో మరి ఈరోజు డాక్టర్ హేమలత గారు ఉన్నారు ఇక్కడ, వారి టీం మెంబర్స్ అందరూ ఇక్కడ ఉన్నారు. జనరల్గా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టిన తర్వాత జనరల్గా నూట ఇరవై మంది వస్తారు ఓపీ, ఈరోజు రెండు వందల యాభై దాకా రావడం జరిగింది. అంటే అంత అవేర్నెస్ ఈరోజు తీసుకురావడం జరిగింది. కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఆడవారి ఆరోగ్యం చాలా ముఖ్యం అనే విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి, అందరూ కూడా ఇది ఈ వైపు ఆలోచించాలి అన్న ఉద్దేశం ఇది. ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం అయినటువంటి లోకేష్ గారు, ప్రత్యేకంగా ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి మోడీ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇందులో ప్రతి ఒక్కరు కూడా మమేకం అవ్వాలి. ఇటు నాయకులు, కార్యకర్తలు, సమాజంలో సమాజం కోసం అవగాహన ఉన్నటువంటి వారు అందరూ కూడా దీంట్లో భాగస్వాములు కండి. ఆడవారి యొక్క ఆరోగ్యాల్ని మనం ఎప్పటికప్పుడు టైమ్లీ చెక్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి వాళ్ళకి తెలియజేసి హాస్పిటల్కి యూపీహెచ్లు కావచ్చు, పిహెచ్లు కావచ్చు, ఏహెచ్లు కావచ్చు, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కావచ్చు, అందులో పంపించండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.